సాయిరాం ఫ్రెండ్స్, మనం కష్టాల్లో ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నామని బాధపడుతున్నప్పుడు మనల్ని చేయి పట్టి నడిపించే ఒక అదృశ్య శక్తి ఎప్పుడూ మనతోనే ఉంటుంది. ఆ నమ్మకాన్ని, భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి గొప్ప సందేశాన్ని ప్రతిబింబిస్తూ వచ్చిన సినిమానే అనంత. జనవరి 13 జియో హాట్స్టార్లో విడుదలైన ఈ సినిమా మనసుని ఎలా హత్తుకుందో ఈరోజు రివ్యూలో చూద్దాం.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబావారి లవ్ ఆల్ సర్వ్ ఆల్ సందేశంతో తెరకెక్కిన అనంత భక్తులకు ఒక గొప్ప ఆధ్యాత్మిక అనుభూతిని ఇస్తుంది. Cinema review. ఈ సినిమా ఐదుగురు వేర్వేరు వ్యక్తుల కథల సమాహారం. ముంబై, చెన్నై, కాశీ, కేరళ, కోల్కతా వంటి ప్రాంతాలకు చెందిన ఐదుగురు మనుషులు తమ జీవితాల్లో ఎదురైన గడ్డు పరిస్థితుల్లో, ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు దైవకృప వారిని ఎలా కాపాడింది అనేదే ఈ సినిమా కథ. నిర్మాణం. సురేష్ కృష్ణగారి దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం కేవలం సినిమాలాగా కాకుండా ఒక దివ్యమైన అనుభూతిని ఇస్తుంది. నటన. జగపతిబాబుగారు, సుహాసిని హాసన్ గారు తమ నటనతో ప్రాణం పోశారు. వారి సంభాషణలు చాలా అర్థవంతంగా ఉన్నాయి. సంగీతం. శ్రీకాంత్ దేవా అందించిన నేపథ్య సంగీతం మనసుని ప్రశాంతత వైపు నడిపిస్తుంది. విశ్లేషణ. ఈ సినిమా ప్రధాన ఉద్దేశ్యం ప్రేమ అందరినీ, సేవ అందరికీ, లవ్ ఆల్, సర్వ్ ఆల్. మనం చేసే చిన్న సాయం వెనుక దైవం ఎలా ఉంటుందో దర్శకుడు చాలా సున్నితంగా చూపించారు. భగవంతుడు విగ్రహాల్లోనే కాదు, ఆర్తుల సేవలో కూడా ఉన్నాడని ఈ సినిమా ద్వారా మనకు మళ్లీ గుర్తుకు వస్తుంది. క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నవారికి ఈ సినిమా ఒక గొప్ప ఓదార్పుని, మానసిక ప్రశాంతతని ఇస్తుంది. తీర్పు మరియు ముగింపు. చివరిగా చెప్పాలంటే అనంత కేవలం ఒక సినిమా కాదు, అదొక ఆధ్యాత్మిక యాత్ర. సత్యసాయిబాబావారి భక్తులకే కాకుండా దైవం మీద నమ్మకమున్న ప్రతి ఒక్కరికీ ఇది ఒక మస్ట్ వాచ్ ఫిల్మ్. ఈ సంక్రాంతి పండుగ వేళ మీ కుటుంబంతో కలిసి జియో హాట్స్టార్లో ఈ చిత్రాన్ని తప్పక చూడండి. ఒపీనియన్. మనం ఒంటరివాళ్లం కాదు, ఆ అనంత పరమాత్మ ఎప్పుడూ మనవెంటే ఉన్నాడు.
లోకా సమస్త సుఖినో భవంతు. Thank you for watching video.